వెంగమారపల్లి టీడీపీ కార్యకర్త నాకు వి కేశవప్ప అనే నేను వెంగమారపల్లి మా ఇంటి వద్ద ఉంటే టీడీపీ ఎంపీటీసీ అతని తమ్ముడు వైఎస్ఆర్ టీడీపీ అతని తమ్ముడు నాగరాజు ఒకడు వెనక్కి చేయిలు పట్టుకొని ఇంకోడు మూతి పైన గాయమైన తీవ్రమైన గాయాలతో నన్ను దొబ్బి కొట్టి తల్లకిందలు చేసి రక్త గాయాలతో నన్ను ఇచ్చేసిండారు. రక్త గాయాలతో నన్ను కొట్టి ఇద్దరు తన్ని కాళ్ళతో చాలా ఘోరంగా నన్ను కింద పరిచి అవమానం చేసి తార్ రోడ్డు దాకా ఈడిసి నన్ను ఇక్కడొకరు అక్కడొకరు గుంజి ఒక జంతువులాగా కుక్కల్లాగా నా షర్టు తీసి ప్రయత్నం చేసి నా పైన దాడి చేసిండారు టీడీపీ. ఇది నేను టీడీపీ కార్యకర్త. అతను వచ్చి ఎంపీటీసీ వైఎస్ఆర్ ఎంపీటీసీ వైఎస్ఆర్ నాగరాజు అతని తమ్ముడు ఇద్దరు చేరి నన్ను చాలా ఘోరంగా అవమానం పరిచి ఇది చేసినారు.
అదేం నాదే?
బయడపల్లి వెళ్ళి స్టేషన్ వద్ద కంప్లీటు అతని పైన ఎంపీటీసీ రాజు పైన అతని తమ్ముడు నాగరాజు పైన ఇంకొకడు శివ పైన ఈ కంప్లైంట్ పైన బయడపల్లి ఎస్ఐ గారు చర్య తీసుకోవాలని కోరి ప్రార్థిస్తున్నాను.